నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ astro and gemologist doctor Ramanayogi Lalji గారు ఉన్నారు. ఇక వీరు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది శిష్యులను, భక్తులను, అలానే గొప్ప సక్సెస్ని పొంది ఉన్నవారుగా ఉన్నారు. ఇక తొమ్మిది రోజుల్లో వారి జీవితాల్లో అద్భుతాలు జరిగినట్లు, వారి జీవితాల్లో ఎంతో సంతోషాన్ని నింపుకున్నట్లు వారి భక్తులు చెప్తున్నారు. అంతేకాదండి, తొమ్మిది రోజుల అద్భుతానికి అధిపతిగా డాక్టర్ రమణయోగి లాల్జీ గారు ఉన్నారు. వీరి దగ్గరికి ఎంతో మంది రాజకీయ నాయకులు, అలానే వ్యాపారవేత్తలు, లక్షలాది మంది జనం వస్తుంటారు. ఇక వీరు వారు అనుకున్నది సాధించి వారి జీవితాల్లో సంతోషాల్ని నింపుకున్నట్టు తెలుస్తుంది. మరి అలాంటి గొప్ప వ్యక్తి డాక్టర్ రమణయోగి లాల్జీ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
అమ్మ
గురుగారు, ఈ అదృష్ట రత్నాన్ని ఎక్కడైనా తీసుకోవచ్చా, లేదంటే గనక మీ చేతి నుండే తీసుకోవాలా? ఎందుకంటే మీరు అక్షయ సిద్ధిని పొందారు కాబట్టి ఇది మీ చేతి నుండే తీసుకోవాలి అంటారా?
అమ్మ దీంట్లో ఐదు రకాల విషయాలు ఉన్నాయమ్మా. ఫస్ట్ విషయం ప్యూరిఫికేషన్. ప్యూరిఫికేషన్ అంటే ఏంటంటే మనం తీసుకునే రత్నం శుద్ధ శుద్ధత పొందిందే ఉండాలి. దాన్ని ఫస్టే దాంట్లో ఉన్న చెడుని మొత్తం తీసేసి దాన్ని చాలా మంచిగా చేసి ఉంచాలి. అంటే దాంట్లో ఏమాత్రం చెడు అనేది ఉండకూడదు. రెండోది, దాన్ని మంత్రశక్తితోటి దాన్ని మంత్రంతో కానీ తంత్రం ద్వారా కానీ దాని యొక్క ఔషధాల్లో పెట్టడం ద్వారా కానీ దాన్ని శక్తివంతం చేయాలి. మూడోది, దానికి బీజాక్షరాలు ఉండాలి. మంత్రము, తంత్రము, బీజాక్షరాలు, హోమము ఇవన్నీ కూడా అవ్వాలి. ఇక తర్వాత దాన్ని మంచి వాళ్ళ ద్వారా తీసుకోవాలి. ఎప్పుడు కూడా నేను ఇందాక ఒక విషయం చెప్పాను, మీరు బంగారం షాప్లోకి వెళ్ళి కూర్చుంటే మనిషికి ఆ పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. ఒక బ్యాంకులోకి వెళ్ళి కూర్చుంటే ఆ పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. చెత్త కుండీ దగ్గరికి వెళ్ళటమో లేకపోతే ఒక సులభ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తే మనిషికి ఆ ఆలోచనలు వస్తాయి. ఎప్పుడు కూడా ధనవంతమైన గొప్పగా ఉండే చోట తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక వంద రూపాయలకి వాచి దొరుకుద్ది. మొన్న ముఖేష్ అంబానీ గారి కొడుకు ఎనభై కోట్లు పెట్టి ఒక వాచి కొనుక్కున్నాడు. ఇక్కడ దీంట్లో అదే టైం చూపిస్తుంది, దాంట్లో అదే టైం చూపిస్తుంది. ఎందుకుని అంత మంచిది? బ్రాండ్ వాల్యూ. అంటే ఒక బ్రాండ్ దగ్గర ఎప్పుడు కూడా మనిషి ఎప్పుడు కూడా బ్రాండ్ కోసం ఆలోచన చేయాలి, ఎప్పుడు అభివృద్ధి చెందాలి, ఎప్పుడు కూడా గొప్ప వాళ్ళతోటే లింక్ అయి ఉండాలి. మీకు రోడ్డు మీద టిఫిన్ పది రూపాయలకి దొరుకుతుందండి, హోటల్కి వెళ్తే వంద రూపాయలు అవుతుంది. కానీ హోటల్కి వెళ్ళి తినండి, ఫ్యూచర్లో బాగుపడతారు. రోడ్డు మీద తినేవాళ్ళు పెద్దోళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చి తింటే చూడండి, రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు తిన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇబ్బంది. అంటే తినద్దని అనట్లేదు, వీళ్ళని బట్టి చేయండి అంటున్నా. వీళ్ళని బట్టి ఇప్పుడు కూడా the best ప్లేస్లో ఉండాలి. ఎప్పుడు కూడా బెస్ట్ చెయ్యి, బెస్ట్ వ్యవహారము, ఇవన్నీ కాకుండా ప్రూవ్డ్ అయ్యి ఉండాలి. ప్రూవ్డ్ అంటే ఏంటి? మీ మన వాళ్ళకి ఎవరికైనా గుండె జబ్బు వచ్చిందనుకోండి, బాగా కావాల్సిన వాళ్ళకి మన దగ్గరలో గుండె జబ్బుకు సంబంధించిన చదువుకున్న డాక్టర్ ఎవరో ఉండి ఉంటాడు. కానీ వాడి దగ్గర వాడు సరిగ్గా ఉండడు, వాడికి ధనవంతంగా ఉండడు, వాడితో ఎవరైనా చేయించుకుంటే పాడైపోతాడు.
అని వా వాళ్ళు మనోళ్ళు అని చెప్పి అక్కడ చేయించుకుంటారా? లేకపోతే ఒక ఒక హాస్పిటల్లో ఒక మంచి డాక్టర్ ఉంటాడు, గ్యారంటీగా ఆయన దగ్గరికి వెళ్తే సక్సెస్ అయి ఉంటుంది, ఆయనకి ఇంతవరకు ఫెయిల్ అనేది తెలియదు, ఆయన దగ్గర చేపిస్తారా? ఇప్పుడు కూడా సక్సెస్ ఉన్న చోటకి వెళ్తాం కదా. ఓన్లీ చిన్న గుండె ఆపరేషన్కే మనం సక్సెస్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తాము. మరి అదృష్టరత్నం పెట్టుకునేటప్పుడు ఎట్లా వెళ్ళాలి? ఎవరి చేయితో బ్రహ్మాండంగా ఉంటుందో, ఎవరైతే ప్రూవ్డ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ వెళ్ళినోడు ప్రతి ఒక్కడు బాగుపడ్డాము, మేము గొప్పగా ఉన్నాము, పది మందికి భోజనం పెట్టగలుగుతున్నాము, మా దోషాలన్నీ పోయినాయి, పెళ్ళిళ్ళు అయినాయి, వ్యాపారాలు జరుగుతున్నాయి, వ్యవహారాలు జరుగుతున్నాయి, రోజు పండగలాగా ఉంది, మహోత్సవాల్లాగా ఉంది అని ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తారా? ఇప్పుడు కూడా బెస్ట్ పాజిటివ్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళాలి. మన గుడికి ఎప్పుడు వెళ్తే ఎందుకు వెళ్తాం? గుడి దగ్గర పాజిటివ్ పవర్ ఉంటుంది. అలాగే ఎక్కడైతే పాజిటివ్ పవర్ ఉందో వాళ్ళ దగ్గర వాళ్ళకు ఉపాసన ఉండాలి, గురు పరంపర ఉండాలి, ఎప్పుడెప్పటి నుంచో శక్తి ఉండాలి. వాళ్ళ చేతిలోంచి మీరు అదృష్టతనే కాదు, మట్టి పట్టుకున్నా, రూపాయి బిళ్ళ తీసుకున్నా, వాళ్ళతో దీవెన తీసుకున్నా, వాళ్ళకి దండం పెట్టుకున్నా, వాళ్ళ ఫోటో తీసి జేబులో పెట్టుకున్నా బాగుపడాలి మీరు. అట్లాంటి వాళ్ళ దగ్గరే తీసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ మనం దాన్ని అట్లా సెపరేట్గా చేసి తీసుకోవద్దు. ఎందుకంటే ఇది రోజు కొనేది కాదు, జీవితంలో ఒకసారి కొంటాము. కొంతమంది తీసుకుంటారు, సంవత్సరం సంవత్సరం మారుస్తుంటారు కొంతమంది. మొన్నే ఒక ఆయన పదహారు కోట్లు పెట్టి తీసుకున్నాడు. ఫస్ట్లో ఆయన దగ్గర మన దగ్గర తీసుకున్నప్పుడు అతి తక్కువ రేట్, అప్పుడు చాలా తక్కువ రేట్లో. తర్వాత అంచెలంచెలుగా ఎదిగాడు. ఈ నోయిడా, ఢిల్లీ ఈ ప్రాంతాల్లో ఆయన ఒక పెద్ద బిల్డర్ అనమాట. చిన్న వయసులో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా కోటి ఎస్ఎఫ్టీ పైన చాలా కాస్ట్లీ అపార్ట్మెంట్లు, కమర్షియల్ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాడు. చాలా చిన్న వయసు వాళ్ళకి. పదహారు కోట్లు అంటే చాలా చాలా చిన్న విషయం. పదహారు కోట్లు పెట్టి ఆయన ఆయన పిల్లలకి అందరికీ చేసుకున్నారు. అట్లాగా వాళ్ళు ఓకే. జనరల్గా అయితే ఎప్పుడైతే మంచి దానికి ఎక్కువ దానికి వెళ్తామో బెస్ట్ ప్లేసుల్లోనే చేసుకోవాలి. నా దగ్గరే ఎందుకు తీసుకోమని అంటామంటే బెస్ట్ ఏది ఉందో అదే. నేనైనా కూడా ద ఏదైనా పని చేస్తే the best ఏది ఉందో అది తీసుకుంటా. బెంజ్ కారు వంకే చూస్తా కానీ లేకపోతే ఏదో చిన్న కారు వంకే చూడను. బెంజ్ కారుతో నాకేం ఉపయోగం ఉంటుందని కాదు, the best branded. ఎందుకంటే నేను ధనవంతంగా ఉంటే నా శిష్యులు ధనవంతంగా అవుతారు, తల్లిదండ్రులు గొప్పగా ఉంటే వాళ్ళ పిల్లలు బాగుంటారు, వీళ్ళ పిల్లలు కూడా గొప్పగా ఉంటే వాళ్ళ పిల్లలు బాగుంటారు. ఎప్పుడైతే ఒక దరిద్రం లాంటిది దగ్గరికి చేరుకుందో, ఒక తాగుడో, దురలవాట్లో, పాత బట్టలు వేసుకోవటమో, ఆరోగ్యం సరిగ్గా చూసుకోకపోవటమో, సరిగ్గా ఉండకపోవటమో, దురలవాట్లో, దుష్టుల స్నేహాలు, ఇట్లాంటివి ఎప్పుడైతే చేరుతాయో అది చేరినప్పుడు వాళ్ళతో కలిసినప్పుడు నేను ఎప్పుడు కూడా సత్సంగం గురించి మాట్లాడతాను. ఎప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. సత్సంగం గురించి ఎప్పుడు మాట్లాడుతుంటాను, అందరికీ సత్సంగం గురించి చెప్తాను. అందరూ కొంతమంది ఏం చేస్తారంటే, సార్ నేను చాలా సంపాదిస్తున్నాను, సంపాదించిన డబ్బులన్నీ కూడా నైంటీ పర్సెంట్ నేను దానానికి పెడతాను, ధర్మానికి పెడతాను, అందరికి పేదవాళ్ళకి పెడుతున్నాను, లేకపోతే అనాథాశ్రమాలకి పెడుతున్నాను. తప్పు చేయకూడదు అది. ఎందుకంటే డబ్బులు మీ డబ్బులు అయితే మీరు పెట్టచ్చు, డబ్బులు మీ కాదు, మీ కుటుంబాన్ని, సమాజానికి. అది చేయటానికి మీకు శక్తి ఉన్నప్పటికీ అది చేసేదానికి మీకు అర్హత ఉందో లేదో చూసుకోవాలి. మీరు గవర్నమెంట్ కాదు కదా, ఎవరినన్నా ఆదుకోగలిగిన శక్తి గవర్నమెంట్కి. మీరు గవర్నమెంట్కి ట్యాక్స్లు కరెక్ట్గా కట్టండి.
సరే, కరెక్ట్గా ఎవరు కట్టండి కట్టరు, కనీసం ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మీరు ఆ దానం చేద్దాం అనుకున్నది ఏదో వాళ్ళకి కట్టండి. లేకపోతే వెంకటేశ్వర స్వామి గుడికి ఇవ్వండి. వెంకటేశ్వర స్వామి గుడిలో ఏం చేస్తారు? బ్రహ్మాండంగా అందరికీ అన్నదానాలు చేయటము, ఉపకారాలు చేయటము, గుళ్ళు కట్టించడము, రకరకాల విద్య నేర్పించడము. లేకపోతే ఒక ఫరం, ఎవరైతే దానానికి చేయటానికి గాను ఒక ఫరం తయారు చేస్తారో వాళ్ళు ఎమ్మట వెళ్ళండి, వాళ్ళకి ఇవ్వండి. అంతేగాని మీరు అదే పని మీద పెట్టకూడదు. ఎందుకంటే మనిషి ఎప్పుడు ఏదైతే ఆలోచన చేస్తాడో, ఎవరి దగ్గర అయితే ఉంటాడో ఎప్పుడు మనిషికి అదే దానికి వెళ్తాడు. ఉదాహరణ చెప్తాను వినండి. చాలా మంచి పని ఆంధ్రప్రదేశ్లో ఒక ఆయన రాజశేఖర రెడ్డి గారని ముఖ్యమంత్రి. ఆయన ఆయన గురించి చెప్పాలంటే మా తాలూకా ఆయన అనుభవాలు చాలా చెప్పొచ్చు. ఆయన ఆయనకి అన్నిటికంటే పేరు వచ్చింది వన్ నాట్ ఎయిట్ అని చెప్పి ఒక అంబులెన్స్ సర్వీసెస్. అంబులెన్స్ సర్వీసెస్ గురించి ఆయన ఎప్పుడు అదే ఆలోచన చేసేవాడు. ఏ సభలో కూడా దాని గురించి చెప్పేవాడు. చాలా పెద్ద ప్రాజెక్టు పెద్ద ఎత్తున చేశాడు, చాలా పేరు ప్రతిష్టలు వచ్చినాయి, నిజంగా జనాలకు ఉపకారం. కానీ ఆయన దాన్ని ఓవర్ థింకింగ్ చేయడం వలన యాక్సిడెంట్ అవటము, యాక్సిడెంట్ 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 అని ఎప్పుడు మనసులో తిరగడం వలన ఆయన కూడా చాలా పెద్ద యాక్సిడెంట్కి గురయ్యాడు. లేకపోతే ఆయనకి అసలు అర్ధాయుష్గా వెళ్ళేది కాదు ఆయనకి. ఆయన అట్లా అయ్యాడు. ఆయనతోటి ఎవరైతే ఆ వ్యాపారాన్ని, ఆ వ్యాపారం అని అనొద్దు, సర్వీస్ అది. ఆ సర్వీస్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ వాళ్ళు ఇస్తారు డబ్బులు, ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తుంది. ప్రైవేట్ వాళ్ళు ఇచ్చింది ఎవరు? సత్యం రామలింగరాజు గారు. సత్యం రామలింగరాజు గారు అంత పెద్ద మనిషి ఎవరు ఎక్కడ లేడు. ఆయన చేసింది కూడా నేను పెద్ద తప్పు అని అనుకోను. అంటే వ్యాపారం చెప్పడు, నాలుగు మా అబద్ధాలు చెప్తారు, నాలుగు ఏదో చేస్తారు, ఎవరిని మోసం చేయలేదు ఆయన. ఆయన దగ్గర పదివేల కోట్ల డబ్బులు ఉంటే లక్ష కోట్ల డబ్బులు ఉన్నాయని చెప్పాడు. అంటే సుమారుగా అని చెప్తున్నాను, సుమారుగా అంటే ఉన్న డబ్బుల కంటే ఎక్కువ నేను చెప్పడం, ఇవన్నీ వ్యాపారంలో ఎప్పుడు నడిచేయి. కానీ ఆ టైం అనమాట, వాళ్ళు ఎప్పుడు ఆ పేదల గురించి ఆలోచించడము, ఆ యాక్సిడెంట్ల గురించి ఆలోచించడం వలన ఈయన కూడా డైరెక్ట్గా యాక్సిడెంట్ గురించి పనిచేసిన ఆయన రాజశేఖర రెడ్డి గారు యాక్సిడెంట్ అయ్యాడు. ఈయనకి యాక్సిడెంట్ లాగా ఈయన జీవితం అంతా అట్లా అయిపోయింది. ఈ తర్వాత దాన్ని మళ్ళీ జీవీకే వాళ్ళని తీసుకున్నారు. జీవీకే వాళ్ళు అనేది ఎప్పుడో ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ఆంధ్రప్రదేశ్లోని రెడ్డి గారు చాలా పెద్ద సంస్థ. వాళ్ళు ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కట్టిన వాళ్ళు. ఢిల్లీలో ఒక చోట నుంచి ఒక చోటకి, అంటే ఒక పది మీటర్లు నడవాలంటే అరగంట పట్టే ప్లేసు, అట్లాంటి అంత అట్లాంటి చోట ఎయిర్పోర్ట్ కట్టారు వాళ్ళు. ఎంత కష్టమైన పని, ఎందుకంటే మెటీరియల్ తీసుకెళ్ళాలి, కట్టాలి, చదువు చేయాలి, ఎన్నో గొడవలు వస్తాయి. మామూలు వాళ్ళు ఎవరు చేయలేరు. అది మినే ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి కూడా చేయలేడు అలాంటి పనులు. అంత అంత కఠినమైన ఈ దీనికి సంబంధించింది తీసుకున్నాక వాళ్ళు జీరో అయిపోయారు, ఏం లేకుండా పాడైపోయారు. తండ్రి కొడుకులు పెద్ద వయసు వాళ్ళు అంతా. ఎందుకంటే ఇప్పుడు కూడా మీకు ఏదైతే శక్తి ఉందో, ఏదైతే చేయటానికి మీకుందో అదే చేయాలి. ఇప్పుడు వేరేది ఇప్పుడు ఈ దానం కానీ ఉపకారం కానీ ఇవన్నీ చేసేది ఒక గుడి గుళ్ళి గుడి ఉందనుకోండి, గుడి వాళ్ళు చేయొచ్చు. అలాగే ఒక గవర్నమెంట్ చేయొచ్చు. ఒక పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ ద్వారా చేయాలి. కానీ అలాంటి దాంతో మీరు లింక్ పెట్టుకోకూడదు. ఇప్పుడు అందుకని అదృష్టరత్నం మీ దగ్గరే ఎందుకు తీసుకోవాలని దాని గురించి చెప్తున్నాను. నా దగ్గర ధనవంతంగా ఉంటుంది, కార్లు, మేళ్ళు, ఇళ్ళు, శిష్యులు, బంగారాలు, ఎక్కడ చూస్తే అక్కడ వైభోగాలు, వెయ్యి కిలోలు బంగారంతో అదృష్టరత్నం మీద దేవాలయం కట్టడాలు, పెద్ద పెద్ద ఆలోచనలు. ఎవరైనా ఐదు వందల గజాలు ఉంటే ఈ ఏరియాలో చాలా గొప్పగా అనుకుంటే మా శిష్యులకి అక్కడ వంద ఎకరాలు ఉంటుంది అంతే. అలాంటి ధనవంతమైన చోటకి వెళ్ళాలి మీరు. అందుకని the best ఏముందో అది అది చూసుకోవాలి ఎప్పుడు కూడా. అందరూ వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎందుకు వెళ్తారు? ధనవంతమైన ప్లేస్, పాజిటివ్ వేవ్. అందుకని శుభమైనది, ఘనమైనది ఏదైతే ఉందో దాని దగ్గర నుంచి తీసుకోవటం వలన అనేక మంచి విషయాలు దొరుకుతాయి. జీవితంలో నాకు అన్ని విషయాలు తెలుసు, నేనే గొప్ప, సై నేను నమ్మను అనే అనేది ఎప్పుడైతే అనుకుంటారో అది చాలా తప్పు విషయం. ఎందుకంటే మీరు నమ్మటానికి నమ్మకపోవటానికి మీరెవరు? మీ జీవితంలో చిన్నప్పటి నుంచి చివరాఖరి దాకా గుండె మీతోటే ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసారా? మరి నమ్ముతున్నారు కదా, నమ్మకపోతే ఎట్లా జరుగుతుంది? రక్తం దాని అంతటిగా వస్తుంటుంది, గోళ్ళు పెరుగుతుంటాయి, ఏళ్ళు పెరుగుతుంటాయి, జుట్టు పెరుగుతుంటుంది. గడ్డి ఆ రోజు వరకు ఏమీ ఉండదు, ఎక్కడ మొత్తం గడ్డి ఎండిపోయి ఉంటుంది. వర్షం పడగానే గడ్డి మొలుస్తుంది. ఎక్కడి నుంచి మొలుస్తుంది? మనుషులు ఎట్లా వస్తారు? చిన్న పిల్ల ఎట్లా పుడుతుంది? ఆ ఆడమగ కలవటం ఏంటి, పుల్ల పుట్టడం ఏంటి? పిల్ల పుట్టిన వాళ్ళు వాళ్ళకి ఏమీ తెలియదు, కళ్ళు తెరవరు, అయినా సరే పాలు తాగుతారు. ఎట్లా తాగుతారు? పాలు తాగాలని వాళ్ళకి ఎట్లా తెలుసు? ఈ ప్రపంచంలో ఏది మీకు తెలియదు. తెలవ తెలుసు అని ఎప్పుడు అనుకుంటారో అక్కడ అభివృద్ధి ఆగిపోతుంది. తెలియదు, నాకేం తెలియదు అనుకోవాలి. ఎందుకంటే పెద్దలు ఏదైతే చెప్పారో దాన్ని మనం ఫాలో అవటమే. మీరు ఒక ఇంజనీరింగ్ చదివారు అనుకోండి, నాకు అన్నీ తెలిసిన ఇంజనీరింగ్ చదివారంటే మీ ఇంజనీరింగ్ మీరు ఎట్లా చదివారు? మీ అంతకు మీరు పరిశోధన చేసుకో కదా. ఎవరో చేసిన పరిశోధనలు వాళ్ళ పుస్తకాల్లో రాస్తే మీరు చదువుకుని మీరు ఇంజనీర్ అయ్యారు. మీరు దాన్ని ఇంకా అభివృద్ధి చెందాలి. ఎప్పటికైనా కూడా మనిషి భోజనమే చేయాల్సి వస్తుంది. అంతేగాని నేను మీరు ఇంజనీర్ అయినా గొప్పోడైనా కూడా నేను భోజనం చేయను, అనా ఏదైనా వేరే ఏదైనా తింటానని అంటే కుదరదు అనమాట. మనిషికి ఎప్పుడు కూడా లిమిటేషన్స్ ఉంటాయి, నమ్మకాలు ఉంటాయి, సిస్టమ్ ఉంటుంది. సత్సంగ్ మంచి వాళ్ళ మధ్యలో ఉంటే మంచి ఆలోచనలు ఉంటే గొప్పవాళ్ళు అవుతారు. లేకపోతే ఏమవుద్దంటే ఎంత గొప్ప వాళ్ళకు కూడా మానసికంగా చాలా సమస్యలు ఉంటాయి. నా దగ్గరికి వచ్చే వాళ్ళు చాలామందిని చూస్తాను, పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు, జీవితంలో చాలా మంచిగా ఉన్నవాళ్ళు. కానీ మానసికంగా ఎంత దుర్బలంగా తయారైపోద్ది అంటే కాలసర్పదోషం తగులుతుంది. వాళ్ళు కొన్ని రోజులకి జీరో అయిపోతారు, ఏముండదు. రాబోయే తరాలను కూడా పాడు చేస్తారు. ఎందుకంటే మీరు బాగుపడటం కాదు, మీరు రాబోయే తరాలను కూడా మీ తల్లిదండ్రులు ఎట్లయితే మిమ్మల్ని బాగు చేశారో మీరు మీ పిల్లల్ని, ఆళ్ళ పిల్లల్ని, ఆళ్ళ పిల్లల్ని, మీ వంశాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు అదృష్టరత్నం ఉండడం వల్ల ఎప్పుడు వంశం అభివృద్ధి చెందుద్ది కానీ ఇబ్బంది ఉండదు, అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. కాబట్టి అదృష్టరత్న ధారణ నా దగ్గరే తీసుకోవాలా వేరే వాళ్ళ దగ్గర తీసుకోవాలంటే ఎక్కడ విపరీతమైన పాజిటివ్ ఉంటుందో అక్కడ తీసుకోండి. ఇప్పుడు దీన్ని వేరే చోట కాకుండా మీ దగ్గరే తీసుకోవడానికి ఇంకో కారణం కూడా ఉంది. ఇప్పుడు మీరు ఈ విధంగా ప్యూరిఫై చేసిన స్టోన్లు తీసుకోవాలంటే జనరల్గా డీబీర్స్ దగ్గర కూడా దొరకవు. ఈ జాకబ్స్ అని, లేజర్ అని, ధార అని వీళ్ళు ఇంటర్నేషనల్ కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళు మాత్రమే ఈ ప్యూరిఫైడ్ జెమ్ స్టోన్స్ అమ్ముతారు. ఈ ప్యూరిఫైడ్ జెమ్ స్టోన్ వాళ్ళు ఖరీదు ఎంత పెడతారు? అలా వాచీల్లోకి చిన్న చిన్న రాళ్ళు పెట్టినప్పుడు చిన్న చిన్న ఉంగరాలు, వెడ్డింగ్ రింగ్స్ అవి చేస్తారు. చిన్నది వన్ క్యారెట్ రాయ ముప్పై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అమ్ముతారు. విపరీతమైన రేట్లు ఎక్కువ ఉంటాయి. అంటే బ్రాండ్ కాబట్టి అమ్ము ఉంటాయి అనుకోండి. మన దగ్గర చాలా వెరీ రీజనబుల్ రేట్. ఒక డైమండ్ చెడు చేసే డైమండ్ మంచి చేయటం పూర్తిగా మంచి చేయలేని ఒక డైమండ్ కంటే మంచి చేసే డైమండ్ కొన్ని వేల రేట్లు తక్కువ రేటుకి మన దగ్గర దొరుకుతాయి. అది కూడా ఎనర్జైజ్డ్. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువుగారు, మాకు చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు.